అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రేషన్ కార్డు ఉన్న వారికి అదిరిపోయే శుభవార్త చెప్పారండి సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఆ వివరాలు ఏంటో వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని చివరి దాకా చూసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మీరు వాట్సాప్లో వాటిలో షేర్ చేయని పక్షాన లైక్ చేస్తే యూట్యూబే చాలామందికి చూపిస్తుంది. చాలామందికి చేరాలనే ఉద్దేశంతో వీడియో చేస్తున్నాం. దయచేసి లైక్ చేయండి. చూడండి, మన సీఎం చంద్రబాబు నాయుడు గారు సో ఓటాన్ బడ్జెట్ అకౌంట్ 1,50,000 అయితే ప్రవేశపెడతాం అయితే జరిగింది. అంటే మనకి ఈ 8 నెలలకు సంబంధించినటువంటి ఏవైతే పథకాలు ఉంటాయో, అభివృద్ధి ఉంటాయో దానికి సంబంధించి ఓటాన్ బడ్జెట్ 1,00,000 కోట్లు అయితే ప్రవేశపెడతాం అయితే జరిగింది. అయితే ఈ 1,00,000 కోట్లు ఆగస్టు నుంచి మనకి ఎవరైతే మహిళలు ఉంటారో వారికి ఆగస్టు 15 నుంచి ఉచిత బస్సు ప్రయాణానికి అయితే కొన్ని కోట్లు అయితే వెచ్చించబోతున్నారు అనమాట. సో దానికి సంబంధించి కొన్ని విధి విధానాలు అయితే రాబోతూ ఉన్నాయి. అందరికీ ఫ్రీ ఉంటుందా, లేకపోతే ఉద్యోగస్తులకా, లేకపోతే స్టూడెంట్స్కా, ఎలాగైతే తెలియాల్సి ఉంది. సో మొట్టమొదటిగా ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే ప్రారంభించబోతున్నారు అనమాట. సో ఉచిత బస్సు ప్రయాణం తెలంగాణ మాదిరి, కర్ణాటక మాదిరి మనకైతే మహిళలకు జిల్లా వ్యాప్తంగా లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉండే అవకాశం అయితే ఉంది. దీనితో పాటు మనకి మహిళలకు 3 గ్యాస్ సిలిండర్లు ఏదైతే ఉందో ఆ పథకాన్ని కూడా ఆమోదం తెలిపే అవకాశం ఉందన్నమాట. సో దీనికి కేంద్ర ప్రభుత్వం కూడా సహాయం అందిస్తుంది. దీపం పథకం కింద మహిళలకు గ్యాస్ని ఫ్రీగా అందించడం, స్టవ్ని ఫ్రీగా అందించడం, అలాగే సబ్సిడీలు ఇవ్వడం లాంటివి అయితే చేస్తుంది. దాన్ని బట్టి 3 గ్యాస్ సిలిండర్లు కూడా మనకి వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. సో దాన్ని కూడా మనకి ఆగస్టులోనే ప్రారంభించే అవకాశం అయితే లేకపోలేదు. సో ఆగస్ట్ నుంచి మనకి ఈ 3 గ్యాస్ సిలిండర్ల పథకాన్ని అయితే అమలు చేసే ఆలోచనలు అయితే ప్రభుత్వం అయితే ఉందన్నమాట. దీంతోపాటు మహిళలకు ఎవరైతే ఉన్నారో ఇంట్లో వారికి 1500 రూపాయలు ఇవ్వాలని ప్రభుత్వం అయితే తీర్మానం తీసుకుంది కదా. సో ఆ పథకాన్ని కూడా ఆమోదం తెలిపే అవకాశం అయితే ఉంది. సో ఆ పథకాన్ని కూడా క్యాబినెట్ నిర్ణయం తీసుకుని దానికైతే ఆమోదం తెలుపుతారు. దీనికి సంబంధించి బడ్జెట్లు, అలాగే పాడైపోయిన రోడ్లు అభివృద్ధి, వీటన్నిటికి కూడా అయితే ప్రణాళికలు అయితే చేస్తూ ఉన్నారు. సో ఈ 3 పథకాలు కూడా మనకు ఆగస్టులో వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. ఇది వీడియో. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank.